హెల్ప్ డెస్క్ అవన్నీ కూడా పెట్టినాము. మెయిన్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే క్యాండిడేట్ యొక్క సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్, ఏది ఓటర్ లిస్టులో లేటెస్ట్ ఓటర్ లిస్ట్ చూడాలి, పాత లిస్ట్ చూడొద్దు. ఎపిక్ నెంబర్ కొట్టి మనం సెర్చ్ కొడితే మనకి ఎన్విఎస్పి పోర్టల్లో ప్లస్ ఐడి సెర్చ్ పోర్టల్లో అవి కరెక్ట్ ఇప్పుడు డీటెయిల్స్ వస్తాయి. సో ఎవరైతే నామినేషన్ ఫైల్ చేస్తారో కూడా అవి కరెక్ట్గా ఇప్పుడు ప్రజెంట్ ఎలక్టోరల్ రోల్లో ఏ పార్ట్ నెంబర్ ఉన్నది, ఏ సీరియల్ నెంబర్ ఉన్నది చెక్ చేసుకొని అయినది correct part number, serial number రాసుకోవాలా. ప్లస్ మళ్ళా ప్రపోజల్ది కూడా correct part number, serial number రాసుకోవాలా. లేకపోతే ఆ మెజిస్ట్రేట్ కానీ వాళ్ళ దగ్గర స్వాన్ చేయాలి. సో ఇది ఆ sworn before so and so person అని చెప్పేసి సంతకము క్యాండిడేట్ పెట్టాలా, ఆ ఎవరైతే నోటరీ ఉన్నాడో ఆయన కూడా సంతకం పెట్టాలా. సో ఈచ్ పేజ్ మీద కూడా క్యాండిడేట్ సంతకం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ నోటరీ కూడా వాళ్ళ స్టాంప్ కూడా ఈచ్ పేజ్ మీద వేస్తారు. సో కొద్దిమంది క్యాండిడేట్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళు స్వాన్ బిఫోర్ సో అండ్ సో అని చెప్పి వాళ్ళు డిపోనెంట్ సంతకం పెడతలేరు. సో డిపోనెంట్ కూడా ప్రతి పేజ్ మీద సంతకం పెట్టాలి, లాస్ట్ సంతకం పెట్టాలి. నా ముంగటనే ఈయన సంతకం పెట్టిండని ఆ నోటరీ స్వా కూడా స్వాన్ బిఫోర్ మీ అని చెప్పేసి ఆయన కూడా సంతకం అనేసి.